సంవత్సరానికొక్కసారి పండుగొచ్చెనా నగాదారిలో, పండుగొచ్చెనా నగాదారి. సంవత్సరానికొక్కసారి పండుగొచ్చెనా నగాదారిలో, పండుగొచ్చెనా నగాదారిలో. ఉగాది పండుగ పండుగొచ్చెనా నగాదారిలో, పండుగొచ్చెనా నగాదారిలో. ఉగాది పండుగ పండుగొచ్చెనా నగాదారిలో, పండుగొచ్చెనా నగాదారిలో. పొద్దు పొద్దున లేసి పొద్దున లేసి నగాదారిలో, పొద్దున లేసి నగాదారిలో. శుద్ధిగా స్నానము స్నానము చేసి నగాదారిలో, తానము చేసి నగాదారిలో. కొత్త ఈ బట్టలు బట్టలు కట్టి నగాదారిలో, దోతులు కట్టి నగాదారిలో. కొత్త ఈ బట్టలు బట్టలు కట్టి నగాదారిలో, దోతులు కట్టి నగాదారిలో. ఎడ్లకు తానము స్నానము పోసి నగాదారిలో, తానము పోసి నగాదారిలో. ఎడ్లకు స్నానము స్నానము పోసి నగాదారిలో, స్నానము పోసి నగాదారిలో. ఎడ్ల బళ్ళు కట్టుకొని సేనుకు పోతి నగాదారిలో, సేనుకు పోతి నగాదారిలో. ఉగాది పండుక్కు కొత్త సాలులే నగాదారిలో, సాలు పెడితిమి నగాదారిలో. ఉగాది పండుక్కు సాగుబాటులే నగాదారిలో, సాగుబాటులే నగాదారిలో. కొత్త సాలు మేము సాలు పెడితిమి నగాదారిలో, సాలు పెడితిమి నగాదారిలో. సేను కాడు నుంచి ఇంటికొస్తిమి నగాదారిలో, ఇంటికొస్తిమి నగాదారిలో. కొత్త చింతపండు తెచ్చి పండును తెచ్చి నగాదారిలో, పండును తెచ్చి నగాదారిలో. వాటికి తోడుగా యాప పూతలే నగాదారిలో, యాప పూతలే నగాదారిలో. టీకి తోడుగా యాప పూతలే నగాదారిలో, యాప పూతలే నగాదారిలో. కొబ్బరి కుడుకలు కుడుకలు తెచ్చి నగాదారిలో, కుడుకలు తెచ్చి నగాదారిలో. కొబ్బరి ముక్కలు ముక్కలు చేసి నగాదారిలో, ముక్కలు చేసి నగాదారిలో. మామిడి కాయలు కాయలు తెచ్చి నగాదారిలో, కాయలు తెచ్చి నగాదారిలో. కాయలు తెచ్చి మేము ముక్కలు చేసి నగాదారిలో, ముక్కలు చేసి నగాదారిలో.
వాటికి తోడుగా బెల్లము తెచ్చి నగాదారిలో బెల్లం తెచ్చి నగాదారి బెల్లము ముక్కలు ముక్కలు చేసి నగాదారిలో ముక్కలు చేసి నగాదారిలో ఉల్లియ పచ్చడ పచ్చడ చేసి నగాదారిలో పచ్చడ చేసి నగాదారిలో అన్ని కలిపి మేము ఉల్లి పచ్చడ నగాదారిలో పచ్చడ చేసి నగాదారిలో పప్పు బెల్లము తెచ్చి బెల్లం తెచ్చి నగాదారిలో బెల్లం తెచ్చి నగాదారిలో బెల్లము తెచ్చి మేము బూరెలు చేసి నగాదారిలో బూరెలు చేసి నగాదారిలో ముందుగా దేవుళ్ళకు దేవునికి పెట్టి నగాదారిలో దేవుని పెట్టి నగాదారిలో బూరాలు బూరాలు మేము పెట్టి మొక్కుకుంటిమి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో ఉల్లి పచ్చడ మేము మొక్కుకుంటిమి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో ఉగాది పండుగకు ఉల్లి పచ్చడ నగాదారిలో ఉల్లి పచ్చడ నగాదారిలో ఉల్లి పచ్చడతోటి మొక్కుకుంటిమి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో ఎములాడ రాజన్నకు ముందుగా పెట్టి నగాదారిలో ముందుగా పెట్టి నగాదారిలో ముందుగా పెట్టి మేము మొక్కుకుంటిమి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో కొమురెల్లి మల్లన్నకు ముందుగా పెట్టి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో కొమురెల్లి మల్లన్నకు మొక్కుకుంటిమి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో ఉగాది పండుగకు మొక్కుకుంటిమి నగాదారిలో మొక్కుకుంటిమి నగాదారిలో. ఉగాది ఉగాది పండుగ శుభ శుభాకాంక్షలు చిన్నలకు పెద్దలకు. మా వీడియో చూసిన వారికి ధన్యవాదాలు.